Hi friends, ఈరోజు వీడియోలో దూదుల్లాంటి ఇడ్లీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. నేను ప్రిపేర్ చేసినట్టు ఇడ్లీలు ప్రిపేర్ చేసుకున్నారంటే ఇడ్లీ అనేది ఎక్కడ కూడా బ్రేక్ అవ్వకుండా దూదుల్లా చాలా మెత్తగా తినడానికైతే చాలా రుచిగా ఉంటాయి. నేను ఎలా ప్రిపేర్ చేస్తానో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ మెత్తటి ఇడ్లీలోకి కొబ్బరి చట్నీ, ఈ కారం అనేది చాలా బాగుంటుంది. ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక గ్లాసు మినపప్పుని తీసుకొని ఈ మినపప్పుని నీట్గా క్లీన్ చేసేసుకొని ఇందులోకి వాటర్ అనేది పోసేసి రెండు గంటలు పక్కన పెట్టుకోండి. ఒక గ్లాసు మినపప్పుకి మూడు గ్లాసుల idli రవ్వను తీసుకోవాలి. ఈ idli రవ్వలోకి వాటర్ అనేది పోసేసి idli ravva అంతా కూడా వాటర్లోకి బాగా ఇలా మిక్స్ చేసుకొని ఈ idli రవ్వను నీట్గా క్లీన్ చేసుకొని వాటర్ అనేది వంపేసేయండి. ఇలా మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు రెండు గంటల తర్వాత ఈ మినపప్పుని ఈ వాటర్ అంతా వంపేసి నీట్గా క్లీన్ చేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మినపప్పులోకి హాఫ్ గ్లాస్ వాటర్ అనేది వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒకసారి ఇలా చెక్ చేసుకోండి. చాలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా. మిక్సీ పట్టుకున్న ఈ మినపప్పును అంతటిని కూడా ఈ idli రవ్వలోకి వేసేసుకోండి. ఇప్పుడు idli ravva మినపప్పు మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు చేత్తో బాగా మిక్స్ చేసుకోండి. ఈ రెండు కూడా బాగా మిక్స్ అయిపోవాలి, సపరేట్గా లేకుండా రెండు బాగా మిక్స్ చేసేసుకొని దీనిపైన మూత పెట్టేయండి. అంటే ముందు రోజు నైట్ ఇలా మిక్స్ చేసి పెట్టేసుకుంటే తర్వాత రోజు ఉదయం ఇలా మూత తీసి చూడండి,
ఇడ్లీ పిండి అంతా కూడా బాగా పొంగుతుంది.
చాలా బాగుంటుంది. ఇలా ముందు రోజు మనం ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే. ఇప్పుడు ఇందులోకి టూ స్పూన్స్ ఉప్పు వేసుకోండి. చిటికెడు సోడా ఉప్పులో కొద్దిగా వాటర్ అనేది వేసుకొని ఈ రెండింటిని కూడా ఇడ్లీ పిండిలోకి బాగా పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇడ్లీ కుక్కర్లో ఇడ్లీలు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్నారు కదా. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ని తీసుకొని కొద్ది కొద్దిగా ఆయిల్ అనేది వేసుకోండి. ఇలా ఆయిల్ అంతా కూడా వేసేసిన తర్వాత చేత్తో ఇలా అప్లై చేసుకోండి. ఇలా ఆయిల్ అంతా కూడా అప్లై చేసేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఇడ్లీ పిండి ఉంది కదా, ఈ ఇడ్లీ ప్లేట్స్లోకి ఈ ఇడ్లీ పిండిని పెట్టేసుకోవడమే. ఇలా అన్ని ప్లేట్స్లోకి ఇడ్లీ పిండిని పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద ఇడ్లీ కుక్కర్ పెట్టేయడమే. ఇలా అన్నీ పెట్టేసాం కదా. నేనైతే మొత్తం ఐదు ప్లేట్లకి ఇడ్లీ పెట్టుకున్నాను. మొత్తం ఇరవై ఇడ్లీలు వచ్చాయి. ఇలా ఇడ్లీ పిండి అంతా సెట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఇడ్లీ కుక్కర్ పెట్టేసి ఈ గిన్నెలోకి టూ గ్లాసెస్ వాటర్ వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇడ్లీ గిన్నె పెట్టేసి మనం పిండి పెట్టుకున్న ఇడ్లీ ప్లేట్స్ని కూడా పెట్టేసి మూత పెట్టేయండి. ఒక పదిహేను నిమిషాల్లో ఇడ్లీ అయితే కుక్ అయిపోతుంది. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే సరిపోతుంది. ఈ మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూసారంటే ఇడ్లీ అయితే కుక్ అయిపోయి ఉంటుంది. ఈ ఇడ్లీ ఇప్పుడు మనం ఆయిల్ అప్లై చేయడం వల్ల ప్లేట్స్కి అంటుకోకుండా చాలా ఈజీగా వచ్చేస్తుంది.
ఇలా ముందు రోజే పిండిని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇడ్లీలు అనేది చాలా మెత్తగా ఎక్కడ కూడా బ్రేక్ అవ్వకుండా నోటికి చాలా రుచిగా చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ ఇడ్లీలోకి సాంబారే కాకుండా ఇలా కొబ్బరి చట్నీ, ఈ కారం కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి friends. Thank you for watching.